డబుల్ బెడ్రూమ్ హౌస్ కాస్ట్ ఆకాశాన్ని అంటుతుంటే ఈ రోజుల్లో ఈ త్రీ బిహెచ్కే హౌస్ని డబుల్ బెడ్రూమ్ హౌస్ రేట్కి అమ్మటం అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎవరు కొంటారు కానీ చాలా అదృష్టవంతులండి. ఎవరికి రాసి పెట్టుందో మరి. ఈ ఇల్లు చూడడానికి వచ్చిన నేను ఆశ్చర్యపోయానండి. ఇల్లు కన్స్ట్రక్షన్ ఎంత బాగుందంటే మామూలుగా కట్టలేదు. హౌస్ కన్స్ట్రక్షన్ విధానంలో కన్స్ట్రక్షన్ చేసేటువంటి బిల్డర్స్, హౌస్ ఓనర్స్ చాలా అప్డేట్ అయ్యారని చెప్పుకోవాలి. ఇంత మంచి అందమైన ఇంటిని నేను మీకు పరిచయం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్స్క్లూజివ్గా మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసము ఈ వీడియో అయితే చేస్తున్నాను. డబుల్ బెడ్రూమ్ రేటుకే మరీ ఇంత అందంగా కట్టిస్తే ఈ త్రీ బిహెచ్కే హౌస్ని ఎవరైనా వదులుకుంటారో చెప్పండి. చూడండి ఎంత బాగుందో. ఒక అద్దాల మేడ లేదంటే ఇంద్ర భవనమా అనే విధంగా అయితే ఉంది కదా. నిజంగా ఇలాంటి అందమైన ఇల్లు కట్టించి అమ్మేటువంటి విషయంలో హౌస్ ఓనర్ యొక్క పనితనం అని చెప్పుకోవచ్చు. నిజంగా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి. హాల్ చూడండి ఎంత అందంగా ఉందో. అన్నీ కూడాను బ్రాండెడ్ మెటీరియల్ యూజ్ చేసి ప్రీమియం క్వాలిటీగా, లగ్జరీస్గా, స్పెక్టాక్యులర్గా డిజైన్ చేయడం జరిగింది. నాకైతే ఇల్లు చాలా అంటే చాలా చాలా బాగా నచ్చిందండి. ఇలాంటి ఇల్లు చూసిన తర్వాత ఎవరైనా కొనకుండా ఉంటారో చెప్పండి. మీరైతే త్వరపడండి. ఎక్స్క్లూజివ్గా మన కోసం అయితే వీడియో చేస్తున్నాను. ఇది త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి, త్రీ బిహెచ్కే హౌస్. దీనిలో మనకి మూడు బెడ్రూమ్స్ ఉంటాయి with attached washrooms, hall, kitchen, dining place అయితే ఉందండి. కార్ అయితే ఇంటి ముందు పార్క్ చేసుకోవచ్చు. ఇంకా కొలతల విషయానికి వచ్చినట్లయితే ఇరవై నాలుగు అడుగుల వెడల్పు, అరవై ఒక్క అడుగుల లోతు అయితే వచ్చిందండి. అంటే నూట అరవై రెండు గజాల వరకు ఉంది. సెంట్లలో చూసినట్లయితే మూడు పాయింట్ మూడు ఎనిమిది సెంట్లలో కట్టారు. ఇది పడమర ఫేసింగ్ త్రీ బిహెచ్కే హౌస్ అండి. ఒక రూమ్ వదిలి ఇంకొక రూమ్లోకి వెళ్ళాలంటే ఇంకెంత అందంగా కట్టారో, ఇంకో రూమ్ ఎలా ఉందో చూద్దాము అనే విధంగా అయితే ఉంది. అన్నీ కూడాను branded material, double quality material అయితే యూజ్ చేశారండి. ఇది రెండో బెడ్రూమ్ అనమాట. వుడ్ వర్క్ అంతా కూడాను plywood with sun glass work అండి. సన్ గ్లాస్ కూడాను మంచి క్వాలిటీ, డబుల్ క్వాలిటీ ఉన్నటువంటి మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఇంకా ఫ్లోరింగ్ అంతా వచ్చేసరికి మార్బుల్ అయితే యూజ్ చేశారండి, స్టాండర్డ్ క్వాలిటీ. అట్లానే ఫాల్ సీలింగ్ అండ్ హౌస్ మొత్తంలో టాప్ లో వచ్చేసరికి ఫాల్ సీలింగ్ అయితే ఉంటుంది. హాలు, కిచెన్, డైనింగ్ ప్లేస్ ను సపరేట్ చేస్తూ ఒక పార్టీషన్ అయితే ఇచ్చారు చూడండి. ఆర్చ్ చూడండి ఎంత లగ్జరీస్ గా ఉందో. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి. హౌస్ ప్లానింగ్ మాత్రము హై లెవెల్లో ఎక్సలెంట్ గా ఉంది. ఇంకా కట్టుబడి విషయానికి వచ్చినట్లయితే అవుటర్ వాల్స్ అన్ని కూడా nine and half inches walls అండి. ఇంటర్నల్గా four and half inches walls అయితే ఉంటాయి. స్టాండర్డ్గా బెస్ట్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ కొనుక్కున్న తర్వాత టాప్లో ఏదైనా రెండు ఫ్లోర్లు వేసుకోవాలనుకున్నా కానీ ఎలాంటి స్ట్రెంత్ అయితే ఉంది. ఇంకా ఇల్లు గురించి చెప్పాలంటే మాటల్లో వర్ణించలేము. మీరు ఏదైనా హౌస్ కొనుక్కోవాలని చెప్పి ప్లాన్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ హౌస్ని విజిట్ చేయండి అండి. లొకేషన్ వచ్చేసరికి పల్నాడు జిల్లా narasaraopetలో అందుబాటులో ఉంది. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, రేట్ ఇంకా తగ్గిస్తామని కూడా చెప్పారు. ఈ హౌస్ని మనము బ్యాంక్ లోన్ కూడా పర్చేజ్ చేయవచ్చు. మన ఎలిజిబిలిటీని బట్టి ప్రాపర్టీ వాల్యూలు ఎనభై శాతం వరకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి అన్ని వివరాలు డీటెయిల్గా తెలియజేశాను. మరింత సమాచారం కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి అండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.